హాయ్ అండి, ఇలా పట్టు బ్లౌజ్కి అయితే ప్యాచ్ వర్క్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చాను. అలాగే మనకి ఇక్కడ మెయిన్ మెయిన్ ఏంటంటే పెద్ద టోన్స్ లాంటివి ఫ్లవర్స్ టైప్లో ఇలా హ్యాండ్స్ కంటించాను. బ్యాక్ సైడ్ అయితే సెంటర్లో చూసారు కదా, ప్యాచ్ వర్క్తో పాటు ఇలా టోన్స్ కూడా సెంటర్లో కవర్ చేసాను అనమాట. డౌన్లో అయితే ఇలా లేస్ వేసి బ్యాక్గ్రౌండ్ అంతా ఇలా ఇచ్చాను అనమాట. రెండు హ్యాండ్స్ కూడా ఇలా లుక్ అయితే వచ్చింది. బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే హ్యాంగిల్స్ అయితే ఇలా బ్యాక్ సైడ్ సింపుల్గా పెట్టేశాను. మనకి వర్క్ అయితే ఇలా లుక్ అయితే హెవీగా వచ్చింది. ప్యాచ్ వర్క్ అయితే ఇదిగో మెయిన్ ఇదేనండి. మనకి దాన్ని ఎలా కట్ చేసి మనం ఎలా జాయిన్ చేసుకోవాలో బ్లౌజ్కి అయితే ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ మనకి నీట్గా ఏంటంటే ఈ ప్యాచ్ వర్క్ మొత్తం కట్ చేసుకొని మనకి క్లాత్తో వస్తుంది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇదిగోండి, క్లాత్ ఇదే పట్టు బ్లౌజు. ఇది పక్కన పెట్టుకొని ఇవైతే ప్యాచ్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలో ఇది చూసేయండి ఒకసారి. ఫస్ట్ అయితే మనకి ఇది క్లాత్తో కదా వచ్చింది. చిన్న గ్యాప్ ఇచ్చి మొత్తం కూడా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది టూ హ్యాండ్స్కి, అలాగే ఫ్రంట్ కోటి, ఈ బ్యాక్ సైడ్ నెక్కకైతే ఇలా వచ్చింది. అది ఈ విధంగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితేని. అలాగే మరీ దగ్గరికి కట్ చేయకూడదు, మనకి ఏంటంటే అది దారం పోగులు ఊడకుండా మళ్ళీ అగరబత్తితో అయితే లైట్గా కాల్చాలి. అప్పుడు మనకి ఆ క్లాత్ అన్నది దారం పోగులు రాకుండా ఉంటుంది. చూడండి నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో ఇలాగే లైట్గా క్లాత్ ఉండేలా చూసుకొని మొత్తం కూడా టోన్స్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఈ నెక్ కూడా చూసారు కదా, ఇలా మనకి చాలా బాగా వచ్చింది. ఈ ఎడల్పుని కూడా నేనైతే కవర్ చేశాను. బ్లౌజ్ నీట్గా కుట్టుకున్న దానిపైన అంటించుకున్నామంటే మనకి ఆ పైన వర్క్ ఏమన్నా ఎలా డిజైన్ చేసుకోవాలో కూడా కవర్ చేసుకోవాలో అది కూడా చాలా వివరంగా ఉంది. అయితే నెక్ అయితే ఇలా నీట్గా తీస్తాం కదా, సైడ్లు కూడా సేమ్ అలాగే మనకి మరీ దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగే చూసుకోవాలి. అలాగే దీనికోసం అయితే మనకి మెయిన్ గొమ్మోటి ఉండాలి. అలాగే లైట్గా దానికి మ్యాచ్ అయ్యే ఏమైనా టోన్స్, అలాగే లేస్ టోన్స్ లేస్ ఒకటి ఉంటే సరిపోతుంది. హెవీ లుక్ అయితే బ్లౌజ్ చూస్తారు కదా, మీకే అర్థమై ఉంటుంది. ఇది ఫ్రంట్కి వచ్చింది. ఇది కూడా నేను ఏంటంటే అది రైట్ సైడ్ కాకుండా నేను రివర్స్లో పెట్టాను, అది కూడా బాగా లుక్ వచ్చింది ఫ్రంట్ అయితేనే. ఇదిగో చూడండి, ఇది అగరబత్తి ఇలా తీసుకొని మనకి లైట్గా ఇలా టచ్ అయ్యేలాగా చూసుకోవాలి, మరీ దగ్గర కాకుండా. అది మరీ దగ్గరికి అయ్యేలా ఉంటే మెయిన్ థ్రెడ్ కాలిపోతుంది కాబట్టి అది చూసుకొని మనం లైట్గా ఇలా జాయింట్ చేసి జాయింట్ల దగ్గర అది చూసుకొని లైట్గా ఇలా వేడి చేసింది ఇలా కాల్చామంటే మనకి ఆ దారం పోగులు అవి రావన్నమాట. మొత్తం కూడా ఎంతవరకు క్లాత్ ఉందో అంతవరకు చూసుకొని ఇలా నీట్గా మొత్తం కూడా కాల్చామంటే మనకి ఈ ప్యాచ్ వర్క్ అన్నది రెడీ అయిపోతుంది. డైరెక్ట్గా ఎలా పెట్టేసినామంటే మనకి ఏంటంటే దారం పోగులు కంపల్సరీగా ఊడిపోతాయండి. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. చూడండి ఎలాగొచ్చాయో ఒకే లెవెల్లోని.
మనకి ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఇలా ప్యాచ్ వర్క్ తీసుకున్నప్పుడు చూడండి, చిన్న చిన్న టోన్స్లు కూడా తీసుకుంటూ ఉంటాం కదా, అవి కూడా ఇలా క్లాత్ వచ్చాయంటే డైరెక్ట్గా ఎప్పుడు కూడా గమ్ము పెట్టి జాయింట్ చేయకూడదు. ఇలా నీట్గా మనకి ఇలా అగరబత్తితో నీట్గా సైడ్లు అంతా నీట్గా కాల్చితేనే మనకి ఆ దారం పోగులు రావన్నమాట. ఇలా మన గమ్ము అంటించేటప్పుడు అదంతా కవర్ అయిపోతుంది. మొత్తం కూడా ఇలా రెడీ చేసుకున్నాం కదా. అలాగే మీకు ఆల్రెడీ బ్లౌజ్ అయితే చూపించాను కదండి. ఇలా ఫస్ట్ నీట్గా అయితే నేను లైనింగ్ నీట్గా కుట్టేసుకున్నాను. ఫ్రంట్ అలాగే హ్యాండ్స్, టూ హ్యాండ్స్ కూడా ఇలా బుట్ట హ్యాండ్స్ వచ్చి ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ చూసారు కదా. ఇలా రౌండ్ నెక్ తీసుకొని ప్లెయిన్గా ఇలా లైనింగ్ అయితే నీట్గా తిరగేస్తాను నెక్ నడుము దగ్గరన. ఇప్పుడు ప్యాచ్ వర్క్ ఇలా మనం ఎంతవరకు వస్తుందో ముందు చూసుకోవాలి. దానికి అంచనాగా మనకి మార్క్ తోటి ఏమన్నా మార్క్ చేసుకొని నీట్గా గమ్ము అంటించి దానిపైన అయితే అంటించడమే. చూడండి, స్టైల్ అయితే చిన్న గ్యాప్ వచ్చింది కదా, అది కూడా నేను ఈ లేస్ తోటి అయితే కవర్ చేస్తున్నాను. అలాగే నడుం దగ్గర కూడా లేస్ వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి సైడ్ టాకా వేస్తాం కదా నడుం దగ్గర, అవి ముందే వేసేసుకుంటే బెస్ట్. నేను నార్మల్గా అయితే వేసాను, అది మళ్ళీ టాకాలు వేసేటప్పుడు అయితే ఆ లేస్ తీసుకొని టాకా వేసి మళ్ళీ అంటించాను అనమాట. ఇదైతే ముందుగా చూసుకుంటే అక్కడ మనకి ఇబ్బంది ఉండదన్నమాట, మళ్ళీ తీసే పని ఉండదన్నమాట. ఇలా నీట్గా మనకి ఎంత అయితే నడుం దగ్గరికి ఖర్చు పోగా ఉంటుందో అలా చూసుకొని అక్కడ జాయిన్ చేసుకోవాలి. ఈ మెయిన్ పాయింట్ అయితే నేనైతే మార్క్ చేయలేదు, కానీ నీట్గా మార్క్ చేసుకుంటే మంచిదే. అది అంటే ఎక్కడి వరకు వస్తుంది సెంటర్ పాయింట్ అదని చూసుకొని దానిపైన అంటించుకున్నందుకు అయితే అవుతుంది. నేనైతే ఈ గమ్ము తీసుకున్నాను, ఫుల్గా అప్లై చేసేయాలి. ఎందుకంటే మనకి దారంతో అది కుట్టినందుకు అవ్వదు కాబట్టి ఫుల్గా మనకి ఎంత గమ్ము అయితే పడుతుందో అంతా కూడా నీట్గా చూసుకొని, ఎంత కూడా గ్యాప్ లేకుండా చూసుకొని దానిపైన మొత్తం కూడా ఇలా అప్లై చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే అప్లై చేస్తున్నానో అలాగే మీరు కూడా మనం గమ్ము తీసుకున్నట్టయితే నీట్గా మొత్తం కూడా ఇలా అప్లై చేసుకొని అది కరెక్ట్గా ఎలా వస్తుందో ఇలా జాయింట్ చేసుకొని దానిపైన వేస్తామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే లైట్గా ఈ సైడ్లో అయితే చూసారు కదా, నెక్ మరీ బార్ అయిపోతుందని నేను నెక్ అయితే తగ్గించలేదు. మెయిన్ బ్లౌజ్కి ఎంత ఉంటుందో అంతే తీసుకున్నాను. దాన్ని మట్టుకు మనకి టోన్స్ లేస్తో కానీ అలాగే టోన్స్తో కానీ కవర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ కవర్ చేశాను, అదైతే వీడియో తీనందుకు అవ్వలేదు, లాస్ట్ మినిట్లో చేశాను కాబట్టి అందుకే నేను ముందుగానే చెప్తున్నాను. అది కూడా మనం కవర్ చేస్తామంటే చాలా నీట్గా వస్తుంది. ఆల్రెడీ బ్లౌజ్ చూసారు కాబట్టి అది ఎలా కవర్ చేస్తానన్నది క్లియర్గా తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ నడుం దగ్గర అయితే ఇలా టోన్స్ అయితే అంటించాం కదా, అలాగే హ్యాండ్స్కి కూడా రెండు సైడ్లు కూడా 3 ఇంచీలు గ్యాప్ అయితే తీసాను. మనకి ఖర్చు తీస్తాం కదా, ఖర్చు దగ్గర టోన్స్ అవసరం లేదు కాబట్టి ఇలా గ్యాప్ చూసుకొని అది ఎంత పొడవు ఉందో చూసుకొని టూ హ్యాండ్స్కి కూడా కరెక్ట్గా టోన్స్ లేస్ అయితే తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇలా కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, ఇలా డౌన్లోకి వచ్చేలా చూసుకొని, అలాగే ఈ పైన అయితే ప్యాచ్ వర్క్ వచ్చింది. ఇలా పెడితే బాగాలేదు కాబట్టి మళ్ళీ నేను అదైతే పైకే పెట్టేస్తున్నాను. ఇలా పైకి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి సెంటర్లో గ్యాప్ వచ్చేలా చూసుకోవాలి. మరి దగ్గరికైనా బాగోదు కాబట్టి ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఉండేలా చూసుకొని మళ్ళీ దీనికి కూడా మనకి ఫుల్ గమ్ అయితే అప్లై చేసుకొని దానిపైన అయితే ఇలా జాయింట్ చేసుకోవడమే. ఇది మిషన్తో కుట్టడం కానీ చేతితో కుట్టడం అయితే అవ్వద్దు. మనకు మెయిన్ గమ్ ఏంటంటే అది బాగా యూజ్ అయ్యేది గమ్ము పర్ఫెక్ట్గా ఉండి తీసుకొని జాయింట్ చేసుకుంటే మంచిదనమాట. ఎందుకంటే వాటర్ అది పడినా బేగ పోకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనం ఎలాగ వాష్ చేస్తాం కాబట్టి ఎక్కువ వాష్ చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఇది వాష్ చేసినా ఊడకుండా ఉండే గమ్ అన్నది తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి అయితే ఇలా డౌన్ కంటిస్తాము. ఆ సెంటర్ పాయింట్లో అయితే మెయిన్ మెయిన్ టోన్స్ టైప్లో అంటించాను అనమాట. అదైతే అయిపోయింది కదా. ఫ్రంట్ ఒకసారి చూసేయండి. ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని అస్సలు సెట్ అవ్వలేదు. ఇలా కాకుండా రివర్స్లో పెడదామని నేనైతే ఇలా పెట్టాను. చూడండి, ఈ లుక్ కూడా బాగుంది. ఇది ఒక వెరైటీగా ఉందన్నమాట. టోన్స్ లేస్ అన్నది అది ప్యాచ్ వర్క్. ఇది కూడా ఇలా డిఫరెంట్గా మనకి అలా సెట్ అవ్వకపోతే ఇలా రివర్స్లో కూడా మనం పెట్టొచ్చు అనమాట. దీనికి కూడా ఇలా గమ్ అప్లై చేసుకొని నేనైతే ఇలా రివర్స్లో పెట్టేస్తున్నాను. వీడియో అయితే చూసారు కదా, మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ట్రై చేయండి. సింపుల్గా ఉన్న బ్లౌజ్ని అయితే మనకి హెవీ లుక్ చేసుకోవచ్చు అనమాట. మన చేతిలో పనే కాబట్టి ఎవరైనా సరే, కొత్త వాళ్ళైనా సరే ఇలా బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం కూడా ఇలా సెట్ చేసుకొని సెకండ్ హ్యాండ్స్ కూడా నేనైతే ఇలా జాయింట్ చేసేస్తున్నాను. నీట్గా బ్లౌజ్ని అయితే నీట్గా ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ కుట్టేసుకొని ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం కానీ ఇలా ప్యాచ్ వర్క్ చేసుకుని బ్లౌజ్ కుట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ బ్లౌజ్ అయితే చూసారు కదా, లుక్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.